మీ పేరండి?
కె శ్రీనివాసు.
ఏం చేస్తుంటారు?
చేనేత పరిశ్రమ.
చేనేత కార్మికులు. చెప్పండి, ఎట్లా ఉంది జగన్ ప్రభుత్వం వచ్చాక చేనేత కార్మికుల పరిస్థితి ఎలా ఉంది?
బాగుంది. భారతదేశంలో వ్యవసాయం తర్వాత ఒక చేనేత పరిశ్రమ రెండో స్థానంలో ఉండదు. ఇంతవరకు ఎంత ముఖ్యమంత్రి అయినారో ఎంతమంది అయినారో మాకు తెలియదు. ఏ ముఖ్యమంత్రి చేనేత కార్మికుల గురించి పట్టించుకున్న వాళ్ళే కాదు. జగన్ వచ్చిన తర్వాత సంవత్సరానికి 24,000 వేసి చేనేత కార్మికులను ఆదుకున్నాడు. కరోనాలో కూడా ఆదుకున్నాడు. కాబట్టి జగన్ అన్నే మళ్ళీ రావాలా. ఇక్కడ కాళహస్తి నియోజకవర్గంలో మొదన్న ఆఫీస్ పెట్టి 24 గంటలు ఆయన మొదటి ఆఫీసులోనే కూర్చున్నాడు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎప్పుడు పోయినా సరే లోపలికి పోయి ఆయన్ని కలవచ్చు, మాట్లాడచ్చు.
మరి సుధీర్ రెడ్డి అట్లా లేడు.
లేదండి, ఆయన ఎప్పుడు చూసిన వాళ్ళు కాదు, ఏమి కాదు, గెలుస్తారు వెళ్ళిపోతారు అంతే. కాబట్టి మదన్నే మళ్ళా రావాలా, మదన్నే గెలవాలా.
మళ్ళీ రావాలి. అంటే ఎందుకు జగన్ ఎందుకు అనుకుంటున్నా అంటే రీజన్?
జగన్ పథకాలన్నీ అమ్మఒడి అయితే ఏమి, పిల్లకాయలకి చేయూత అయితే ఏమి, మాకు చేనేత కార్మికులకి 24,000 అయితే ఏమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితే ఏమి, మొత్తం అందరికీ ఆటో వాళ్ళకి 10,000 అయితే ఏమి, అన్ని పథకాలు అన్నీ వచ్చినాయి, అన్ని వృత్తుల వారిని అన్ని విధాలుగా ఆదుకున్నాడు.
పథకాలు. ప్రజలకైతే బాగా ఆదుకున్నారు.
కాబట్టి జగన్ అన్నే మళ్ళీ రావాలి.
అంటే ఇక్కడ మధుసూదన్ గారు ఎట్లా మరి? అంటే మనకి ఏదైనా సమస్య ఉన్నా చెప్పుకోవడానికి కానీ అభివృద్ధి జరిగిందా లేదా?
అభివృద్ధి జరిగిందండి. మధుసూదన్ రెడ్డి అభివృద్ధి పనులు బాగా చేశాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ టైంలో పోయినా ఆయన చేతిలో ఉండేది వెంటనే సహాయం చేస్తాడు. అన్న మాకు ఈ కష్టం వచ్చిందని అంటే వెంటనే జేబులోంచి తీసి ఇచ్చేస్తాడు. ఆ విధంగా ఆదుకున్నాడు.
అందుకని మధుసూదన్ గారు.
మళ్ళీ మధుసూదన్ రెడ్డి రావాలి.